మాస్ జాతర అంటే ఎట్లుంటుందో, ట్రైలర్ విడుదల చేస్తే పూనకాలు ఎట్లొస్తాయో, సినిమా కోసం ఎదురు చూస్తున్న గుండెల్లో ధైర్యం ఎట్లా నిండుతుందో దేవర రిలీజ్ ట్రైలర్ ప్రూవ్ చేసింది. ఊచకోత ఎట్లుంటుందో పక్కాగా గిరిగీసినట్టు చూపించిండు కొరటాలోడు. మొదటి ట్రైలర్తో నీరుగారిన ఫ్యాన్స్కు రక్తం మరిగి ఉరకలు వేయించిండు బొడ్డోడు. ఒక్కో షాట్ ఒక్కో సీన్తో దీనమ్మ ఇది కదరా కావాల్సిన ఎమోషన్ అని ప్రూవ్ చేసిండు దేవర. రిలీజ్ ట్రైలర్ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. నెగిటివ్ ప్రచారం మొత్తానికి చెప్పుతోని కొట్టినట్టుండాలే సమాధానం అని వేడుకున్నారు. ఇప్పుడు ఒక్కో డైలాగ్తో టాలీవుడ్ను ఎక్కిండు దేవర. ట్రైలర్లో ప్రతి షాట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కో డైలాగ్ చాలా బాగా నచ్చింది ఫ్యాన్స్కి. సముద్రం మీద ఒక దేవరున్నాడు, కొండ మీద ఇంకో దేవరను తయారు చేయకు బైరా అనే డైలాగ్తో సహా ఒక్కో డైలాగ్ ఫ్యాన్స్కి పిచ్చెక్కించింది. యాక్షన్ సీన్లు ఎలా ఉంటాయో దేవర రిలీజ్ ట్రైలర్లో పక్కాగా చూపించారు. విలన్కు హీరోకు మధ్య కుస్తీ పోటీ కూడా కాస్త లీక్ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సముద్రం ఎరుపెక్కిన సీన్స్, సముద్రంలో ఫైట్ సీన్స్, అలాగే సొరచేపతో పోరాడే సీన్స్ అన్నీ ఓ రేంజ్లో చూపించారు. ఆ టేకింగ్కి కూడా ఫ్యాన్స్కి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇప్పటికే సినిమాకు బజ్ భారీగా క్రియేట్ అయింది. సినిమా హిట్ అయితే క్రేజ్ ఇంకా పెరిగిపోతుంది. దేవర రిలీజ్ ట్రైలర్ చూసిన ఫ్యాన్స్ అయితే వెయ్యి కోట్లు పక్కా అంటూ తొడలు కొడుతున్నారు. లెక్కలు రాసుకోండ్రా అంటూ సవాలు చేస్తున్నారు. ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేయండి అంటూ డిమాండ్లు మొదలుపెట్టారు. మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. ఈ రిలీజ్ ట్రైలర్తో అంచనాలు భారీగా పెరిగిపోయాయి.